Praise the Lord. నేటి బలపరచు దేవుని వాక్యము. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా నుండును. దేవుని నామము శక్తి కలిగినది, బలమైనది. అలాగే దేవుని నామము బలమైన దుర్గము. దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన ఉన్నవాడును అనువాడును నామము కలిగినవాడు. ఈ లోకములో మనందరికీ కాపుదల, నిరీక్షణ, సురక్షితం, రక్షణ దేవుని నామములో మాత్రమే కలుగుతుంది. మనం ఎప్పుడైతే దేవుని ఎదుట నీతివంతులుగా, యథార్థవంతులుగా, ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ భయపడకుండా దేవునిపై మాత్రమే ఆధారపడి దేవుణ్ణి మాత్రమే ఆనుకుని నీతివంతులుగా జీవించినట్లయితే దేవుడు కూడా మనందరినీ గుర్తించి తన కాపుదల, సురక్షితము తన రెక్కల కింద భద్రపరిచి మనందరినీ దీవించి బలపరచగలడు. ఆమెన్. సర్వాధికారి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ఈ మాటల ద్వారా ధైర్యాన్ని నింపమని, ఎవరైతే నీ ఎదుట నీతివంతులుగా, యథార్థవంతులుగా ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ నీ యందు విశ్వాసం, నిరీక్షణ విడిచిపెట్టకుండా నీతివంతులుగా జీవిస్తున్న నీ ప్రియ ప్రజలను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.